ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి ఈ నాలుగు నియోజకవర్గాల్లో ఒక్క కుప్పం మినహా మిగతా మూడు మంగళగిరి, పిఠాపురం అలాగే హిందూపురంలో ముగ్గురు అభ్యర్థులు వైసీపీ అభ్యర్థులు మహిళలే. కుప్పంలో ఒకటి మాత్రమే చంద్రబాబు నాయుడు గారికి అగెనిస్ట్గా భరత్ కంటెస్ట్ చేశారు.
అవును,
ఏంటి ఈ మహిళలను మాత్రమే ముందు పెట్టి రాజకీయం చేయటం అనేటువంటిది, what this strategy Amar గారు?
అట్లా అట్లా మహిళల్నే ముందు పెట్టి రాజకీయం చేయాలనుకుంటే ఆయన మొత్తం నూట డెబ్బై నియోజకవర్గాల్లో కనీసం ఒక డెబ్బై ఐదు ఎనభై అయినా పెట్టాలిగా మహిళల్ని, అట్లా పెట్టలే. అది యాదృచ్ఛికంగా జరిగింది. ఇప్పుడు మీరు పిఠాపురం చూసినట్టయితే వంగా గీత, వంగా గీత స్థానికురాలు, ఆమె అక్కడ ఆమె జిల్లా పరిషత్ అధ్యక్షురాలుగా పనిచేసింది, లోక్సభ సభ్యురాలుగా ఉన్నది, రాజ్యసభ సభ్యురాలిగా ఉన్నది, శాసనసభ్యురాలిగా ఉన్నది రెండు మూడు తడవలు.
ఓకే, అవును.
కాబట్టి అక్కడ ఆమె సరైన అభ్యర్థి అనుకున్నారు ఆయన. అట్లాగే మంగళగిరిలో కూడా మురుగుడు లావణ్య ఆమె కమ్యూనిటీకి అయితే ప్రాతినిధ్యం వహిస్తున్నారో ఆ కమ్యూనిటీకి సంబంధించిన ఓట్లు పెద్ద సంఖ్యలో ఉన్నవి, ఒక బలమైన వర్గం కాబట్టి ఆమెను ఎంచుకున్నారు. అట్లాగే హిందూపురంలో కూడా ఇప్పుడు ఎక్కడైనా కూడా కావాలని చెప్పి తీసుకుపోయి స్త్రీలను పెట్టి మహిళలను పెట్టి వాళ్ళకి నష్టం చేయాలనే ఆలోచన రాజకీయ పక్షానికి ఏ రాజకీయ పక్షానికి ఉండదు, జగన్మోహన్ రెడ్డికి అసలే ఉండదు.
హోరాహోరీగా ఉండేటువంటి ఈ నియోజకవర్గాల్లో మహిళలను పెట్టి బలి పశువులని జగన్మోహన్ రెడ్డి చేశారు అనేటువంటి విమర్శ ప్రత్యర్థులు బాగా చేస్తున్నారు.
ఫలితాలు రాకముందే మీరు బలి పశువులు ఎట్లా అంటారు? మంగళగిరిలో, పిఠాపురంలో, హిందూపురంలో మూడు చోట్ల కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులైన మహిళలే మంచి మెజారిటీతో గెలవబోతున్నారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న ధీమా. మీరు ఇంకా ఫలితాలు రాకముందే మీరు బలి పశువులు చేశారంటే ఎట్లా?
సో గ్రౌండ్ లెవెల్లో ఒరిజినల్ గ్రౌండ్ రియాలిటీ మాట్లాడుకుంటే majority media against to Y S Jaganmohan Reddy, social media కూడా the deadly against to Y S Jaganmohan Reddy. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి జగన్మోహన్ రెడ్డి గెలవడు, గెలిచే ఛాన్స్ లేదు అని చెప్పి బెట్టింగ్లు కూడా కడుతున్నటువంటి ఈ తరుణంలో ఐప్యాక్ మీటింగ్ వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి మనం నూట యాభై ఒక్క స్థానాల కన్నా ఎక్కువ కూడా గెలుస్తున్నాము అని చెప్పి ఆన్ రికార్డ్ స్టేట్మెంట్ ఇవ్వటం కాన్ఫిడెన్సా లేకపోతే ఇంకేదైనా స్ట్రాటజీనా?
అవును, ఆత్మవిశ్వాసం. నేను అదే చెప్తున్నాను కదా, ఆయన డే వన్ ఎన్నికల ప్రకటన కంటే ముందు నుండే ఆయన చెప్తున్నాడు. ఒక ఎన్నికల ప్రకటనకి ఇంకొక ఆరు మాసాల ముందు నుంచి ఆయన ఎప్పుడైతే గడప గడపకు అన్నాడో, ఎక్కడ ఎప్పుడైతే సిద్ధం అన్నాడో, ఎప్పుడు మేమంతా సిద్ధం అన్నాడో, అప్పటి నుంచి కూడా ఆరు మాసాల సంవత్సర కాలం నుంచి ఆయన why not one seventy five అంటూ ఉన్నాడు. ఆయన ఆయన ఆత్మవిశ్వాసం అది. ఆయన తను చేసిన పని వల్ల ప్రజలు లాభపడ్డారు కాబట్టి తనతో ఉంటారనే ఒక నమ్మకంతో ఉన్నాడు కాబట్టి ఆయన ఆ మాట చెప్తూ ఉన్నాడు. ఇవాళ కొత్త ఏం కాదు అది.
కొన్ని కూడికలు తీసుకొని, కొన్ని తీసివేతలు తీసుకొని.
మీరు మీరు మీడియా గురించి మాట్లాడినారు, నేను మిస్ చేసినాను.
సార్ సార్ ప్లీజ్.
మొత్తం మీడియా వ్యతిరేకంగా ఉన్నది కరెక్ట్ కాదు.
ఓకే, ఆ మెజారిటీ మీడియా అన్నాను సార్.
ఏ మీడియా ఏ మీడియా అయితే ఏ మీడియా సంస్థలు అయితే
ఓకే.
చంద్రబాబు నాయుడు గారికి లేదా ఆయన సామాజిక వర్గానికి సంబంధించినవి ఉన్నాయో ఆ మీడియా సంస్థలు పని కట్టుకొని వాళ్ళ ఇంకా వేరే పని లేదు, జగన్మోహన్ రెడ్డిని దింపేయాలి, చంద్రబాబు నాయుడిని అధికారంలోకి తీసుకురావాలి, ఈ ఎజెండాతో పనిచేస్తున్నాయి కాబట్టి అవి అట్లానే ఉంటాయి. ఇప్పుడు అట్లా కాకుండా ఉన్న మీడియా కూడా ఉన్నది, నా తటస్థంగా ఉన్న మీడియా, ఆబ్జెక్టివ్గా ఉన్న మీడియా కూడా రాస్తూ ఉన్నది. జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నాడు మంచి మెజారిటీతో అని చెప్తున్న మీడియా సంస్థలు కూడా ఉన్నవి, జాతీయ స్థాయిలో ఉన్నవి. నిన్నగాక మొన్న ఇండియా టుడే కూడా రాసింది కదా.